మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగచోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతామరకతశ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటంక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే. మనం చక్కగా జయ జన సుధా సముద్రాంత హృద్యన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్యకల్పద్రుమా కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే అనుకుంటూ చక్కగా శ్యామలా దండకానికి చదువుకోవడం నేర్చుకోవాలని తాపత్రయంతో కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాం కదా. మరొకసారి కొద్దిగా నేను చెప్పుకున్న దగ్గర నుంచి ముందుకు పెడదాం. మనం విశ్వదిగ్మండల వ్యాపి మాణిక్య తేజస్పురత్ కంకణాలంకృతే సాధుభిः సత్కృతే సంగరారంభవేళ సముజృంభమాణారవింద ప్రతిచ్ఛంద పాణిద్వయే సంతతో యద్వయే దివ్యరత్నూర్మికా దీధితి స్తోమ సంధ్యాయమానాంగుళీ పల్లవోద్యన్న కేందు ప్రభామండలే ప్రోల్ల సత్కుండలే. అమ్మ యొక్క ఆ చేతికి వేసుకున్న రత్న కంకణాలంకృతి మాణిక్యాలతో పొదగబడి చక్కగా కంకణాలు చేతికి వేసుకుని ఉంది. ఆ గాజులు అనమాట. అవన్నీ కూడా విశ్వ దిగ్మండల వ్యాపి ఆ తేజస్సులు ఆ కాంతులు మొత్తం దిక్కులు 8 దిక్కులకు కూడా వ్యాపించి ఉన్నాయని చెప్తున్నారు. అలాంటి తల్లి ఎప్పుడూ కూడా సాధుపి సత్కృతే, సాధుజనుల చేత ఎప్పుడు సత్కృతే నమస్కరింపబడుతూ ఉండే తల్లి. శంకరారంభ వేళ సముజృంభమానారవింద ప్రతిచ్ఛంద పాణిద్వయే అంటే ఇక్కడ రెండు చేతులు మాత్రం అమ్మవి చక్కగా అరవిచ్చిన చక్క అదే సముద్రం పొంగేటప్పటికల్లా కలువలు, సూర్యుడు వచ్చేటప్పటికల్లా ఇలా వికసిస్తాయి. అలాగా అమ్మ చేతులు ఆ రంగులో మృదువుగా ఉన్నాయని చెప్పడమే ప్రతిచ్ఛంద పాణిద్వయే. ఎలా ఉన్నాయి? అరవింద జృంభమానారవింద వికసించిన లేత, అప్పుడే వికసిస్తున్న పద్మాల్లా లేతగా చక్కగా ఆ చేతులు ఉన్నాయంటున్నారు. ఆవిడకి 2 చేతులని కాదు 8 చేతులు ఉన్నాయని కూడా చెప్తారు, 10 చేతులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అందుకనే అన్నిట్లకే కూడా సంతతో యద్వయే అన్నారు. ఇక్కడ కనుక 2 చేతులు చెప్పారు. దివ్య రత్నోర్మికాదీదితి స్తోమ సంధ్యాయ మానాంగుళి, అన్ని చేతులకి ఉంగరాలు ఉన్నాయట. అవి కూడా దివ్య రత్నోర్మిక, దివ్య రత్నాలతో పొదగబడిన ఆ ఊర్మికలు అంటే ఉంగరాలు అనమాట. ఉంగరాలు అన్ని చేతులకి ధరించి ఉంది. దీధితి స్తోమ సంధ్యాయమానాంగుళి, అలాగ ఆ ఉంగరాలతో ప్రకాశిస్తున్న అంగుళి అంటే వేళ్ళు, ఉంగరాలు పెట్టుకున్న వేళ్ళు అనమాట. ఆ సంధ్యాకాంతులతోటి పోల్చి ఉన్నాయట. పల్లవోద్యన్న అంటే లేతగా, పల్లవులు అంటే చిగుళ్ళలా ఉన్నాయట వేళ్ళు. కేందు ప్రభామండలే, అలాగా ఆ ఇందు అంటే చంద్రుడు, ఆ ఇంద్రు చంద్రకాంతులను ప్రకాశిస్తున్నాయట. ఆ చేతి గోళ్ళు అవన్నీ కూడా కలిపి చెప్పేశారు ఇక్కడ. కాబట్టి తర్వాత ప్రోల్ల సత్కుండలే, చక్కగా చెవిలో కుండలాలు కూడా అవి ముందే చెప్పుకుంటున్నాం కదా, ఆభరణాలన్నీ ధరించి ఉంది. అవి కూడా ఆవిడ వీణ వాయిస్తుంటే కదులుతున్నాయి. ఆవిడ రూపం అంతా కూడా అలా ఆవిడ వీణ వాయిస్తుంటే కనబడుతున్న రూపమే కాళిదాసు దర్శించిన రూపం ఇలా చెప్తున్నారు. తారకారాజిని కాసహారావళి స్మేర చారుస్తనాభోగ భారాన మన్మధ్య వల్లి వళిచ్ఛేద వీచి సముద్య సముల్లాస సందర్శితాకార సౌందర్య రత్నాకరే శ్రీకరే. చూడండి, అంతా ఒకటే పదం, మనం జాగ్రత్తగా చదువుకోవాలి తప్పు లేకుండా. తారకారాజి నీకాశ హారావళి స్మేర చారు తనాభోగ భారాన. చక్కగా చూడండి, తారల కాంతుల్ని, తారాకాంతి తిరస్కరణ లలిత సహస్రం చెప్పుకున్నాం కదా, అలాగా ఇక్కడ హారావళి, హారాలు మెళ్ళో ఆవిడ వేసుకుంది. చారు స్తనాభోగ భారానమన్మధ్య, చక్క అవన్నీ కూడా స్తనభారం చేత ఆ మధ్య అంటే నడుము కొంచెం వంగినట్టుంది. ఆ మెళ్ళో వేసుకున్న అవన్నీ కూడా మెళ్ళో కనబడుతున్నాయి. మళ్ళీ వలిచ్చేద వీచి అంటే పట్టబంధవళి త్రయాన్ని మనం లలితా సహస్రం చదువుకున్నట్టే ఆవిడ కూర్చుని వీణ వాయిస్తుంటే ఆ పొట్ట మీద పడిన ఆ ముడతల్ని కూడా ఇక్కడ అక్కడ మనం 3 ముడతలు పడిందని చదువుకున్నాం కదా, అలాంటి భావం కూడా ఇక్కడ ఉంది. సముద్య సముల్లాస సందర్శితాకార, అలాగా కనబడుతున్న ఆవిడ ఆకారం, మనకి దర్శనమిస్తున్న ఆకారం, ఉల్లాసంగా ఆవిడ వీణ వాయిస్తున్న ఆ రూపం సౌందర్య రత్నాకరే, సౌందర్య సముద్రమా అన్నట్టుగా మనం పొందే ఆనందం, కాళిదాస్ పొందే ఆనందం అది అంతా ఇంత అని చెప్పలేక అక్కడ సముద్రం సౌందర్యాన్నే సముద్రంతో పోల్చి చెప్పారు ఇక్కడ. సౌందర్య రత్నాకరే శ్రీకరే, శ్రీ అంటే శుభములు, సంపదలు, జ్ఞాన సంపదని, సమస్త విద్యల్ని ఇచ్చే తల్లిగా శ్రీకరే అని చెప్పుకోవచ్చు. తర్వాత హేమ కుంభోపమోత్తుంగ వక్షోజ భారావనమ్రే త్రిలోకావనమ్రే. ఆవిడ ఆ కుంభస్థల ఏను కుంభస్థలాల ఎత్తుగా ఉన్న వక్షోజాలు అవి చెప్పుకుంటాం కదా, సూర్యచంద్రులే ఆవిడ యొక్క వక్షోజాలు. ఈ లోకాలను అందరినీ పోషించడానికి ఆవిడకి ఆ రెండు కూడా, సూర్యుడు చంద్రుడు ఉంటేనే మనకు పోషక నలుగుతుంది, మన భుక్తికి అన్నీ వాళ్ళే ఆధారం. అందుకని ఆ రెండు ఆవిడ స్థానాలుగా ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. చాలా లలితా సహస్రంలో కాకుండా ఇంకా సౌందర్యలహరులు అవి కూడా ఆయన కూడా అలాగే వర్ణించి చెప్పారు ఆయన. అందుకని ఎవరైనా కూడా అమ్మ ఆ వక్షోజాలు ఎత్తుగా ఉన్నాయంటే ఈ లోకాలన్నింటినీ పోషించాలి ఆవిడ. మరి అటువంటి అందరికీ పాలించి పెంచే తల్లి కనుక ఇదివరకే మీకు చెప్పాము. కాబట్టి హేమ కుంభోపమోత్తుంగ వక్షోజ భారావనమ్రే అంటే కొంచెం ఆ భారం చేత మెళ్ళో హారాలు, పక్షస్థలం ఎత్తుగా ఉంది బాగాను, అందుకని కొంచెం వంగినట్టు ఉందని చెప్తున్నారు. ఆ తల్లికి త్రిలోకావనమ్రే, ముల్లోకాలు ఎప్పుడూ నమస్కరిస్తూ ఉంటాయి. లసద్వృత్త గంభీర నాభీ సరిత్తీర శైవాల శంకాకర శ్యామ రోమావళి భూషణే. చక్కగా ఆ రోమలత ఆవిడ బొడ్లో రోమలతగా రెండు ఫలాలు కాశాయి. ఆ రెండు ఫలాలు కింద పడిపోతాయేమో అన్నట్టుగా మూడు బంగారు పటకాలు వేశారన్నట్టుగా పట్టబంద వళిత్రయని లలితా సహస్రంలో చెప్పుకున్న అర్థాలాగే ఇక్కడ కూడా ఉంటూ ఉంటాయి. అందుకని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇక్కడ గంభీర లసద్వృత్త గంభీర నాభీసరిత్తీర శైవాల శంకాకర శ్యామ రోమావళి. ఆ రోమాలు ఉన్నాయి కదా లత పైకి అదనమాట. భూషణే అలా చక్కగా ఒక భూషణంగా అందంగా ఉంది. మంజు సంభాషణే మంజులమైన మనోహరమైన అతి తీయనైన వాక్కు కలిగిన తల్లి కనుక ఇక్కడ మంజు సంభాషణే అన్నారు. చారు సింజత్ కటీ సూత్ర నిర్భస్థితానంగలీలాతనుశ్చింజనేడంబరే దివ్యరత్నాంబరే. అమ్మ ఎలా చేసింది? దివ్యరత్నాంబరాన్ని కట్టుకుంది. అంబరం అంటే వస్త్రం, అది ఎలాంటిది? దివ్యమైంది ఆ అంబరం. ఎక్కువగా అమ్మవారు కట్టుకున్నది ఎర్ర పట్టుచీర అనుకుందాం, అది దానిపైన చారు సింజత్ కటీ సూత్ర. చారు అంటే చాలా సుందరమైన చిన్న చిన్న మువ్వలు, సింజాన మణిమంజీర అన్నప్పుడు చెప్పుకున్నాం కదా, అలాంటి మువ్వల చేత కటీ తటీ ప్రదేశం అని అక్కడ చెప్పుకున్నాం, ఇక్కడ కూడా అదే అర్థం. కటి పద్మ కటి సూత్ర, కటి సూత్రం అంటే మొలతాళ్ళలాగనమాట. ఆ మొలగొలుసులు అంటూ ఉంటాం చూడండి, అలాగనమాట. అలాంటి ధరించింది. దానికి ఉన్నవి చిన్న చిన్న మువ్వలు, అవి మోగుతున్నాయట. చారు సింజత్ కటీ సూత్ర, ఆ మొలతాడుకి ఆ మొలగొలుసుగా మోగేటటువంటి మువ్వలు ఉన్నాయి. అలాంటివి నిర్భసితానంగ లీలాధనుస్సింజనీడంబరే, ఆ దివ్యరత్నాంబరం పైన ఆ చీర పైన కట్టుకున్న అది ఆ మొలగొలుసు అవి మోగుతున్నాయి. అవి మన్మథుని యొక్క ధనస్సు యొక్క నారి చేసిన ధ్వనిలా ఉన్నాయని చెప్పడమే అక్కడ నిర్భిసితానంగ లీలా ధను సింజని అలా ఉన్నాయని చెప్తున్నారు అన్నమాట. ధనుస్సింజనేడంబరే దివ్య రత్నాంబరే, దివ్యమైన పట్టుచీర పైన పెట్టుకున్నవి. తర్వాత పద్మ రాగోల్ల సన్మేఖలా భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణ భూభృత్తలే.
చంద్రికా శీతలే. ఏమిటి ఆ మొలగొలుసు పైన పద్మరాగమణులతోటి పద్మరాగోళ్ళ సన్మేఖల, మేఖలం అంటే వడ్డానం కదా, ఆ వడ్డానాన్ని ధరించి ఉంది. అది కూడా చక్కగా భాస్వర శ్రోణి శోభాజిత, చక్కగా ప్రకాశిస్తోంది కాంతులతోటి. అది అది స్వర్ణభూభృతలే, ఆ నడుము చుట్టూ చక్కగా చుట్టుకున్న మేఖల అంటే వడ్డానం గురించి కూడా చెప్పారు ఇక్కడ. అలాంటి తల్లి ఎర్రటి పట్టు చీర కట్టుకుంది. ఆ పట్టు చీర మీద మొలగొలుసు ఉంది. దానికి ఉన్న మువ్వల గంటలు మోగుతున్నాయి. పైన రత్నాలు పొదగబడిన ఆ మేఖల, పద్మరాగాలంటే ఎర్రటి కెంపులు అనమాట. పద్మరాగోళ్ళ సన్మేఖల, అలాంటి వడ్డాణం ధరించి ఉంది. అలాంటి తల్లి ఇక్కడ మనకి పద్మరాగోళ్ళ సన్మేఖల భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూపృతలే చంద్రికా సీతలే, చల్లదనాన్ని ఇచ్చే తల్లి, చల్లటి మనస్సు కలిగిన తల్లి. అందుకని చంద్రిక చంద్రుల్లాగా శీతలే చల్లనైన తల్లి అని చెప్పారు. అక్కడ దాకా ఇవాళ చెప్పుకున్నాం, మిగిలింది రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ శారదాంబార్పణమస్తు, శ్యామలాదేవతార్పణమస్తు.